శంబాల cinema చాలా బాగుంది. బాగా తీశాడు యుగంధర్ ముని. డైరెక్టర్లో ఎక్సలెంట్గా తీశాడు, అసలు సూపర్గా ఉంది సినిమా. హీరో కూడా ఆది సాయి కుమార్ చాలా బాగా చేశాడు. ముఖ్యంగా కథ వచ్చేసి శివునికి అసురునికి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో శివుని యొక్క చెమట భూమి మీద పడ్డం, అదేవిధంగా రాక్షసుని యొక్క చెమట కూడా భూమి మీద పడ్డం, అందులో ఒక ఊరి దగ్గర పడ్డం వల్ల అందులో ఒక మెయిన్లీ మెయిన్ ఒక ఉల్క ఊర్లేకి చంబాలనే ఊర్లేకి పడ్డము. ఆ చంబాలతో పాటు ఆ ఉల్కతో పాటు భూగ్రహంలో నింపి ఉన్నటువంటి భూతము ఒక్కసారి బయటకు వచ్చేసి ఉల్కతో పాటు ఊర్లో ఉన్నటువంటి జనాలను చిత్ర విచిత్రంగా చంపుతుంది. అందులో ముఖ్యంగా ఒక వెరైటీగా పెట్టాడు ఈ సినిమాలో. సుసుందర నాడి అనేది బాగా మనుషులను ఉద్రేకపరిచి వెంటనే వాళ్ళు విచిత్రంగా చాలా శక్తివంతంగా తయారయ్యి మనుషులను చిత్రవద చేసి చంపడం జరుగుతుంది. భలే వెరైటీగా పెట్టాడు ఈ విషయం, ఈ సన్నివేశాన్ని మాత్రం. వెనక వైపు ఒక సుసుందర నాడిని చూపించాడు. ఆ సుసుందర నాడి ఎవరికైతే వస్తుందో వాళ్ళు వికృతంగా ఆ ఊర్లో జనాలందరినీ చంపేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని, ఆ సన్నివేశాన్ని బల చూపించాడు యుగంధర్ ముని డైరెక్టర్ గారు. సౌండ్ కూడా, మ్యూజిక్ కూడా అదరగొట్టాడు. బీజిఎం అసలు భయపడతాం. చాలా హార్ట్ అటాక్ ఉండే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా భయపించేటట్టు ఉంచాడు. మ్యూజిక్ బలగొట్టాడు, చాలా బాగా తీశాడు. అసలు అన్నపూర్ణమ్మ గారు అయితేనేమి బాగా యాక్టింగ్ చేశారు. అదేవిధంగా సాయి ఆది కుమార్ ఆది సాయి కుమార్ అయితేనేమి హీరో బాగా చేశాడు, భలే లీనమైపోయాడు. ముఖ్యంగా ఈ సినిమాలో ముఖ్యమైన కథ ఏంటంటే సైన్స్కు శాస్త్రానికి మధ్య సంబంధం గురించి వివరించడం జరిగింది. యాక్షన్ అయితే ఆది సాయి కుమార్ బాగా చేశాడు. హీరోయిన్ కూడా బాగా చేయడం జరిగింది. అర్చన అయ్యర్ దేవత రూపంలో బాగా జీవించింది. ముఖ్యంగా ఒక అమ్మాయి చిన్న పాప వచ్చేసి భలే జీవించింది. అసలు ఒక భూతం ఆవహించడం ఆ విషయాన్ని భలే చూపించాడు. బాగా చేసింది అమ్మాయి. సినిమాలో భలే ఉంది, బాగా చూడొచ్చు. ముఖ్యంగా చాలా అందరూ కూడా బాగా యాక్షన్ చేశారు. అందరూ భయపడడానికి అవకాశం ఉంది ఈ సినిమా చూస్తే. ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని బాగా టెన్షన్కు లోనవుతాం, భలే భయపడతాం. బాగా చూడండి, యాక్షన్ బాగా చేశారు. హీరో హీరోయిన్ అందరూ కూడా బాగా చేశారు, చూడండి.